హాయ్ అండి, welcome to our channel S S life fuel. So మీకు లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, సో మా ట్రిప్లో డే త్రీ ఎలా గడిచింది. సో తిరుమల నుంచి కాళహస్తికి వచ్చాము, మరి కాళహస్తి నుంచి మళ్ళీ తిరుపతికి వచ్చాము, తిరుపతి నుంచి మళ్ళీ ఎలా వెళ్ళాము, ఎక్కడ రూమ్స్ తీసుకున్నాము, ఎలా టైం స్పెండ్ చేసాము అనేది అయితే షేర్ చేశాను కదా. సో ఇది డే ఫోర్ అనమాట. డే ఫోర్లో మేము ఎలా స్పెండ్ చేసాము, ఎక్కడికి వెళ్ళాము, ఎవరెవరు వెళ్ళాము అనేది కూడా ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేస్తాను. సో డే ఫోర్లో మేమైతే రూమ్లో ఉన్నాం కదా, విష్ణు నివాసంలో, అక్కడ రూమ్ తీసుకున్నాం కాబట్టి సో మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చేసారు. నైట్ ఒక్కొక్కరు ఒక్కో టైంకి అయితే వచ్చారు. సో అందరం మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా ఇక్కడ కొద్దిసేపు కామెడీ రీల్స్ అయితే తీసుకున్నాము, జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ హ్యాపీగా అయితే టైం స్పెండ్ చేసాము. సో అందరము వచ్చారు కదా. సో డే ఫోర్లో ఎక్కడికి వెళ్ళాలనుకున్నాము అంటే ఫస్ట్ అయితే కళ్యాణ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలనుకున్నాము. ఇంకా ఆ తర్వాత టైం ఉంటే కనుక కపిల తీర్థం, అలాగే స్వామివారి గుళ్ళు ఉన్నాయి కదండి అలాగే తిరుపతిలో, సో అవన్నీ కూడా కవర్ చేయాలి అని అనుకొని ప్లాన్ అయితే చేసుకున్నాము. కానీ ఆ ప్లాన్ అయితే మిస్ఫైర్ అయింది. ఓన్లీ టూ ప్లేసెస్ని అయితే కవర్ చేసేసాము. సో ఇప్పుడు ఫస్ట్ మేమైతే మంగాపురం వెళ్ళాలనుకున్నాం అనమాట. అదే శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలంటే srinivasa mangapuram వెళ్ళాలి. సో దానికోసం అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చేసి ఇలాగ బస్ అయితే ఎక్కాము. ఇంకా మా వాళ్ళు ఎక్కడికి వదిలినా కూడా కామెడీ రీల్స్ అయితే ఆపడం లేదు. సో కామెడీ చేసుకుంటూనే వస్తున్నాము. ఫైనల్గా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గరికి అయితే వచ్చాము. సో ఇక్కడ ఎంటర్ అవ్వంగానే చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. సేమ్ తిరుమలలో ఎలాగ అనిపించిందో ప్రశాంతంగా కూర్చోడానికి కానీ టెంపుల్ చూడడానికి కానీ చాలా పీస్ఫుల్గా ఉంది. సో అలాగ చూస్తూ ఉన్నాము. ఇంకా కొద్దిసేపు అలా కొలంలో అయితే కాలు కడుక్కొని ఫొటోస్ అయితే దిగాము. వ్యూ బాగుంది అని చెప్పేసి అప్పుడే సన్ రైజ్ అయితే అవుతూ ఉంది. సో ఫొటోస్ దిగాము. అలాగా వ్యూ చూసుకుంటూ దర్శనానికి అయితే వెళ్ళాలనుకున్నాము. సో సేమ్ అదే టైంలో ప్రసాదం, స్వామివారికి ప్రసాదం పెట్టే టైం అనమాట. సో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే క్యూ లైన్లో వెయిట్ చేసాము. సో అక్కడ వెయిట్ చేయకుండా సో ఒకసారి గుడి చుట్టూ తిరిగేసి వద్దాము అని చెప్పేసి ఇలాగా చూస్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడే స్వామివారికి డెకరేషన్ చేసే మండపం కూడా ఉంది. అలాగే ఇక్కడ ఆర్ఓ వాటర్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అయితే వాటర్ ఫెసిలిటీస్ సరిగ్గా ఉండవు కదండి. సో బయట కొనుక్కొని తాగడం అలాగా జరుగుతూ ఉంటుంది. సో అలాగేం లేకుండా ఇక్కడ ప్రశాంతంగా వాటర్ అయితే దొరికాయి. సో ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అలంకార మండపం అని కూడా ఉంది. చాలా పెద్దగా ఉందన్నమాట చూడ్డానికి. స్పెషల్ డేస్ అప్పుడు స్వామివారి ఊరేగింపు కానీ రథోత్సవం కానీ జరుగుతూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు అలంకరణ మొత్తం ఇక్కడే జరుగుతుందంట. ఇంకా ఇక్కడ ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దగ్గర కోరికలు మొక్కుకున్న వారికి ఖచ్చితంగా నెరవేరుతాయి అని చెప్పేసి ఇక్కడ ఉందన్నమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే ఈ స్వామివారికి దర్శనం కానీ లేకపోతే కళ్యాణం చేయించుకోవడం కానీ ఇవన్నీ కూడా బయట ఇలాగ బోర్డు రూపంలో పెట్టారు. ఏ ఏ టైమింగ్స్ లో ఏమేమి ఉంటాయి అని చెప్పేసి ఇక్కడ చూసి మనం అయితే అన్ని తెలుసుకోవచ్చు. ఇంకా బయటకు వచ్చేసి టిఫిన్ చేసేసాము. ఇంకా ఈ ఇక్కడ నుంచి నెక్స్ట్ కపిల తీర్థంకి అయితే వచ్చామన్నమాట. సో ఈ కపిల తీర్థంలో కూడా చాలా బాగుంది. ఇంతకు ముందు అయితే వాటర్ ఫెసిలిటీ I mean వర్షాకాలంలో అలాగైతే ఇక్కడ వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇంకా ఆ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే ఇప్పుడు అలో లేదు, నార్మల్ గా గేట్స్ అయితే అలాగా క్లోజ్ చేసి పెట్టారు. ఓన్లీ కొలను దగ్గరికి అయితే అలో ఉంది. సో స్నానాలు చేయాలి అని అనుకున్న వాళ్ళు అక్కడే చేస్తారనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇలాగా కపిల తీర్థంలో దేవుని దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి క్యూ లైన్ లో అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడ ముందుగా స్వామివారిని దర్శనం చేసేసుకొని ఇంకా ఇక్కడ సైడ్ ఒక సైడ్ అయితే ఆ మన శివలింగము ఉంది అనమాట, శివాలయం ఉంది. ఇంకా దానికి ఆపోజిట్ సైడ్ లో మధ్యలో కొలను ఉంది, ఆపోజిట్ సైడ్ లో నరసింహస్వామి అయితే ఉన్నారు. సో సేమ్ టెంపుల్స్ మధ్యలో రెండు అటు ఇటు టెంపుల్స్ మధ్యలో కోనేరు ఉండడం, అలాగే ఆ కోనేరు పైనుంచి ఇలాగ వాటర్ పారుతూ ఉండడం, ఇంకా వర్షాకాలంలో అయితే చూడ్డానికి ఇంకా బాగుంటుంది. అలాగే రెండు కళ్ళు కూడా సరిపోవేమో. సో ఇక్కడ ఏంటంటే మేము వెళ్ళింది వైకుంఠ ఏకాదశి టైంలో కదా, సో తెప్పోత్సవం కూడా జరిగిందంట. సో దానికోసం డెకరేషన్ చేసినవన్నీ తీసేస్తూ ఉన్నారు మేము వెళ్ళిన టైంలో. ఇంకా నార్మల్గా ఇంతకు ముందు వీడియోస్లో చూడడము అక్కడ వాటర్ ఫాల్ దగ్గరకి అయితే అలో చేస్తూ ఉన్నారు, కానీ ఇప్పటికైతే క్లోజ్ చేశారు. ఎందుకో ఏమో మరి రీజన్ మనకు తెలియదు. కానీ అలా ఉన్న ప్లేసెస్ వరకు వెళ్ళి చూసి హ్యాపీగా ఎంజాయ్ చేసి వస్తున్నాము. ఇంకా పైనుంచి ఇలాగా చూడడానికి కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా లైక్ కొండ పైన ఎలా ఉందో కొండ కింద కూడా అలాగే అనిపిస్తుంది అనమాట. సో అంతే ప్రశాంతత కానీ, అంతే వ్యూ పాయింట్ కానీ, లైక్ మన గ్రీనరీ కానీ, కొండలు కానీ, కింద వాటర్ ఫాల్ కానీ ఎంత బాగా అనిపించాయో. సో వన్స్ మనం ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ ఆ ఎక్స్ప్రెషన్ ని మనం ఎక్స్ప్రెస్ చేయలేమేమో అని చెప్పేసి అనిపిస్తుంది. సో నా ఫీలింగ్ అయితే అదనమాట. సో ఈ ప్లేసెస్ అన్ని వెళ్ళి చూసిన తర్వాత ఇంకా ఇక్కడ ఫైనల్ గా మేము బయటకు వచ్చే టైంలో అయితే స్వామివారి ఊరేగింపు అయితే జరుగుతుంది. సో అదే టైంలో చిన్న పాము కూడా కనిపించింది అనమాట మాకు.
స్వామివారి అలంకరణ ఎంత బాగుందో కదా చూడ్డానికి. అలాగే ఇక్కడ పల్లకి మోస్తున్న వాళ్ళు చేతులతో అయితే పట్టుకోవడం లేదు, ఓన్లీ భుజాలతోనే బ్యాలెన్స్ చేస్తున్నారు. ఎందుకు అనేది అయితే రీజన్ తెలియదు. మీకేమైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను తెలుసుకుంటాను. ఇంకా ఫైనల్గా కపిల తీర్థం నుంచి బయటకు వచ్చేసి అక్కడ శ్రీవారి బస్సులు ఉంటాయి కదండి, ఫ్రీ బస్సులు, ఆ బస్సు అయితే ఎక్కొచ్చి ఫైనల్గా అయితే రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా రూమ్ నుంచి త్వర త్వరగా ఫ్రెష్ అప్ అయ్యి ట్రైన్ టైం అవుతుంది అని చెప్పేసి రూమ్ని అయితే వెకేట్ చేస్తూ ఉన్నాము. సో ఈ వెకేషన్ టైంలో కూడా మా జోక్లు అలాగే రీల్స్ ఆగలేదు. ఇంకా ఫైనల్గా ఇక్కడ నుంచి మేము అరుణాచలం అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.